జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News T V, the voice of Vyshyas. వైశ్యుల ఐక్యత ఎలా ఉంటుంది? వైశ్యులు సంఘటితమవుతారా? వైశ్యులు కేవలం వ్యాపారస్తులేనా అని తరచూ మనం కొంచెం మదన పడుతున్నామని చెప్పాల్సి వస్తుంటుంది. అయితే అదంతా ఒకప్పుడు. మనం చూస్తూ ఉన్నాం, రాజకీయ పార్టీలకు మనం ఆర్థిక వెన్నుముకలం, సమాజానికి వెన్నుముకలం. వైశ్యుడు లేని గ్రామాన్ని, వైశ్యుడు లేని సమాజాన్ని ఊహించడం కష్టం. అలాగే నేడు వైశ్యుడు లేనటువంటి రాజ్యాన్ని ఊహించడం కూడా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో రాజకీయంగా, రాజకీయ పదవుల్లో, రాజకీయ ముక్కుల్లో, ముఖ్యమైనటువంటి పదవుల్లో చాలా వరకు వైశ్యులే ఉన్నారు. మనకు తెలుసు, ప్రియతమ నాయకుడు అమిత్ షా గారు కూడా ఈ దేశానికి హోమ్ మినిస్టర్గా ఉండడం అంటే ఒక రకంగా సోకాల్డ్ అది ప్రధానమంత్రి విషయంలో చూసుకుంటే రెండవ ప్రధానమంత్రిగా, రెండవ కీలక వ్యక్తిగా చూసుకోవచ్చు. దేశం మొత్తం చూసుకుంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి తర్వాత మళ్ళీ పోస్ట్ అదే. ప్రధానమంత్రిగా కూడా ఈ రోజుకు టెక్నికల్గా ఆయన బీసీ అని చెప్పుకుంటున్నప్పటికీ అది కూడా వైశ్య కమ్యూనిటీకి, వైశ్యులకు ఉపకులంగానో వైశ్యులకు అయినటువంటి మరొక పేరు ప్రత్యామ్నాయమైనటువంటి తెగ లేదా కులం, వైశ్య వైశ్య వృత్తిగానే చెప్పబడేటువంటి కులం, అది కూడా నరేంద్ర మోడీ గారు కూడా వైశ్యుడని మనం చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో నిన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాలలో గెలిచినటువంటి పది మంది వైశ్య ప్రతినిధులను, భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచినటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విజేంద్ర guptha బీజేపీ పార్టీ నుంచి రోహిణి నియోజకవర్గం నుంచి, తిలక్ రాజ్ guptha బీజేపీ త్రీనగర్ నుండి, అజయ్ మహావీర్ అగర్వాల్ బీజేపీ పార్టీ నుండి గోండా నుండి, అశోక్ గోపాల్ దేవరహ బీజేపీ మండల్ టౌన్ నుండి, శ్రీమతి రేఖా guptha బీజేపీ షాలిమార్ భంగ్ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. శిఖారాయ్ బన్సిలాల్ బీజేపీ గ్రేటర్ కైలాష్ నియోజకవర్గం నుంచి, doctor Anil Gupta B J P Krishnanagar M L A, Sanjay Gopal Gupta Shahdara నియోజకవర్గ కంటిన్యూ శ్రీ సంజయ్ గోపాల్ guptha షహదారా నియోజకవర్గం నుంచి, శ్రీ ఉమాంగ్ బజాజ్ రాజేంద్ర నగర్ నియోజకవర్గం నుంచి, జితేంద్ర మహారాజ్ రోహితాన్ నగరం నుంచి ఈ పది మంది ఆర్యవైశ్యులకు చెందినటువంటి ఎమ్మెల్యేలు ఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ గెలిచారు. అయితే ఢిల్లీ కాబోయే ముఖ్యమంత్రి శ్రీమతి రేఖా gupta అని కూడా చాలామంది అంచనా వేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మహిళకు స్థానం ఇవ్వాలని, అది కూడా శ్రీమతి రేఖకు ప్రథమ ఛాయిస్ ఉన్నట్టు కూడా చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఢిల్లీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠం మీద భారతీయ జనతా పార్టీ కూర్చుంటుంది. అంతకుముందు కూడా సుష్మా స్వరాజ్ గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మహిళా ముఖ్యమంత్రిని తెచ్చినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీకే ఉంటుంది. అయితే ఇప్పుడు మళ్ళీ అదే మహిళా కేటగిరీలో ఒకవేళ ఇస్తే ఎక్కువ శాతం శ్రీమతి రేఖా guptha గారికి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి చూద్దాం, వేచి చూద్దాం భారతీయ జనతా పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో.